చూడండి. ఫ్రంట్ పార్ట్ లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా ఉక్స్ పట్టి కాజపట్టి రెండు ఎదురెదురుగా ఉండేట్టు చూసుకొని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి స్టిచ్చింగ్ చేయకూడదు. రెండు కరెక్ట్గా పెట్టిన తర్వాతనే అప్పుడు ఒకటి తర్వాత ఒకటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండు ఉక్స్ పట్టీలు ఎదురెదురుగా ఉండాలి. అలాగే లైనింగ్ బ్లౌజ్ అలాగే ఎదురెదురుగా ఉండాలి, ప్లస్ మెయిన్ క్లాత్ కూడా ఎదురెదురుగానే ఉండాలి. అలాగే ఇప్పుడు ఇది కూడా మనకు హెమ్మింగ్ అనేది లేకుండానే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉంది. రైట్ సైడ్ పైన మనము ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి జస్ట్ నెక్ దగ్గర మాత్రమే కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ క్లాత్ని లోపలికి అనేస్తే కరెక్ట్గా మనకి ఇలా వస్తుంది. మళ్ళీ కుట్టు చివరన వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మందంగా ఉండే క్లాతులకి హెమ్మింగ్ అనేది సెట్ కాదు కాబట్టి ఇలా హెమ్మింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేసి చూడండి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇంతకుముందు ఏమైనా వీడియో మిస్ అయితే ఇప్పుడు మళ్ళీ చూడండి. ఇక్కడ షోల్డర్ నుండి నెక్ దగ్గర ఇక్కడ మాత్రమే కుట్టాలి. తర్వాత మళ్ళీ లైనింగ్ బ్లౌజ్ పైనే మనకు కుట్టు అనేది పడాలి. మళ్ళీ దీన్ని ఇలా లోపలికి అనేసేసి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. యాజ్ it is మనం బ్యాక్ పార్ట్కి ఎలా చేసామో దీనికి కూడా అంతే చేయాలి. టూ పార్ట్స్ విడివిడిగా తీసుకొని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సైడ్ జాయింటింగ్స్ మొత్తం కూడా జాయింటింగ్ అనేది చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇలా క్లాత్ మొత్తం కూడా కట్ చేసిన తర్వాత మళ్ళీ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో సెట్ చేసుకొని చూసుకోండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సరి చేసుకోండి. అలాగే ఉక్స్ పట్టి దగ్గర రెండు కరెక్ట్గా చూసుకొని ఇలా, అలాగే షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇంకొక డాటు, ఈ రెండిటికి మధ్యలో చూసుకొని మరొక డాటు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా అయిపోయాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా షేప్ పట్టీలు కుట్టేటప్పుడు కూడా ఒకటి కుట్టిన తర్వాత ఇంకొకటి కుట్టకూడదు. అంటే రెండు సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా పెట్టేసి అప్పుడు షేప్ పట్టీలు రెండు కుట్టిన తర్వాత ఒక షేప్ పట్టి పైనుంచి కుడతాము. ఇప్పుడు చూడండి, పైనుంచి కుడుతున్నాను ఈ షేప్ పట్టి. ఇంకొక సైడ్ ఏమో కింద సైడు షేప్ పట్టి పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేస్తాము. కాబట్టి రెండు కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నాక తర్వాత ఏ దానికి ఆ దానికి సెట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే స్టిచ్చింగ్ చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ కుట్లు అనేది విప్పాల్సిన అవసరం అనేది ఉండదు. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఉక్స్ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా రెండు మడతలుగా పెట్టేసేయండి. ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. రెండు మడతలుగా పెట్టేసి ఫస్ట్ కుట్టు పైనుంచి వేసేసుకున్నాక తర్వాత మళ్ళీ దీన్ని ఇలా కింద సైడ్ కొంచెం మలిపేసేయాలి, పైన సైడ్ కూడా కొంచెం మలిపేసేయాలి. క్లాత్ని అలా వదిలేయకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చివరన ఒక కుట్టు అనేది వేసేసేయండి. మనకు ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. రెండు మడతలుగా పెడితే తొందరగా అయిపోతుంది అన్నట్టు. అలాగే ఇప్పుడు నేను మీకు కాజా పట్టి కూడా చూపిస్తాను. ఒక కుట్టు అనేది వేసుకోండి కొంచెం, మళ్ళీ అలాగే ఇప్పుడు వచ్చేసి కాజాపట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికేమో ఉక్స్ పట్టి టూ ఇంచెస్ చెప్పాను, కాజాపట్టి ఏమో త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. త్రీ ఇంచెస్కి కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు. ఇలా పొడవు అనేది కరెక్ట్గా చూసుకోండి. దీనికి కూడా డబల్గా ఇలా వేసేసి కింద సైడ్ నుంచి జాయింటింగ్ అనేది ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. కొంచెం ఉంచి కట్ చేయండి క్లాత్ని, మళ్ళీ మొత్తం కూడా కట్ చేయకూడదు. దాన్ని ఇలా మలిపేసేసి మరొక కుట్టు వేసుకుంటే ఉక్స్ పట్టి కాజా పట్టి చాలా ఈజీగా అయిపోతుంది. మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇలా చూడండి, ఇవి రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మీరు హ్యాండ్స్కి కూడా రైట్ సైడ్ ఉండాలి మెయిన్ క్లాత్, దానిపైన మీరు ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి ఇలా ఫస్ట్ పాదమందం డిఫరెన్సీతోని కుట్టు అనేది వేసేసేయండి. మళ్ళీ అక్కడ సైడ్ అనేది వేసేసేయండి లైనింగ్ క్లాత్ని, లోపల సైడ్ మలిపేసేయాలి కాబట్టి. మళ్ళీ లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు అనేది వేసేసి ఇప్పుడు చివరన ఒక చిన్న కుట్టు అనేది వేసేసేయండి. చివరన ఉండాలి కుట్టు కొంచెము, మరి పాదమందం డిఫరెన్స్ అనేది లేకుండా చూసుకోండి. ఏ కుట్టు వేసినా పాదమందం డిఫరెన్స్ కంపల్సరీ ఉండాలి. అలాగే చూడండి, ఇప్పుడు ఇక్కడ జాయింటింగ్ అనేది చేసేసేయండి. మీకు చాలా ఈజీగా ఉంటుంది లైనింగ్ క్లాత్. ఇలా మీరు హెమ్మింగ్ అనేది లేకుండా స్టిచ్చింగ్ చేశారనుకోండి. అలాగే హెమ్మింగ్తో ఉండే స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా పెడతాను. చూడండి, ఇప్పుడు మనకు టూ హ్యాండ్స్ కూడా సేమ్ అలానే కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మీరు ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి జాయింటింగ్ చేసేసేయండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా రెండు కరెక్ట్గా సెట్ చేసుకున్నాక తర్వాతనే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. లేకుంటే ఉక్స్ పట్టి అటు వచ్చేసి కాజా పట్టి ఇటు వచ్చేసి అలా మొత్తం తేడాగా అయిపోతుంది. కాబట్టి కొంచెం రెండు కూడా కరెక్ట్గా పెట్టేసి జాయింటింగ్ చేసుకోవాలి. చాలామందికి ఉన్న డౌట్, అలాగే నాకు చాలా కామెంట్స్లలో వచ్చిన డౌట్ ఏంటంటే మనం లోతు ఎక్కడ సైడ్ తీసుకోవాలి అని చెప్పేసి. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూసుకొని ఎప్పుడు కూడా లోతు అనేది మనకి ఇలా ముందు సైడ్ అనేది రావాలి. ముందు సైడు కట్ చేసి చూపించాను ఇప్పుడు నేను మీకు. పాదమందం డిఫరెన్స్తోని కట్ చేసేసేయండి. ముందు సైడు లోతు అనేది తీసుకోవాలి. మీరు కరెక్ట్గా వస్తుందో లేదో అనేది చెక్ చేయండి. నేను వీడియో మీరు కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్కి మధ్యలో ఒక కుట్టు అనేది వేసేసి చివరి వరకు వేసేసేయండి. మళ్ళీ కొంచెం మలిపేసి ఇలా ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అలా ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసుకోకూడదు. షోల్డర్కి మధ్యలో చూసుకొని అక్కడ నుంచి అటు ఇక్కడ నుంచి ఇటుగా కుట్టుకోవాలి ఎప్పుడు కూడా. అలా కుట్టుడు మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కుట్టు అక్కడ చివరి నుంచి ఇక్కడ చివరి వరకు ఇలా వేసేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇలా ఇలా మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈజీ మెథడ్లో మీకు జాయింటింగ్స్ అనేటివి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ కూడా నేను అంటే మీకు అర్థం కావాలని చెప్పేసి నేను విడివిడిగా హ్యాండ్స్కి లోతు అనేది తీస్తున్నానండి. ఇక్కడ కూడా మీకు ఫ్రంట్ పార్ట్కే వచ్చేటట్టు చూసుకోండి. హ్యాండ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకొని రెండు లోతులు తీసినవి కూడా ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. అలాగే రెండు సెట్ చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి సెట్టింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేశారనుకోండి, కుట్టు మళ్ళీ మళ్ళీ విప్పాల్సి వస్తుంది. మీకు స్టిచ్చింగ్ మీద విరక్తి రాకుండా ఉండాలంటే జాగ్రత్తగా రెండు ఒకే దగ్గర పెట్టి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు జాయింటింగ్ చేసేటప్పుడు కానీ ఉక్స్ పట్టి కాజాపట్టి కుట్టేటప్పుడు కానీ కరెక్ట్గా కుట్టుకోండి. అలాగే ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, అలాగే ఇక్కడ మనకు చంకభాగం షోల్డర్ నుండి చంకభాగం మొదటి కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఫస్ట్ కుట్టు దగ్గరని ఒక మార్కింగ్ అనేది చేసేసి కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ కొంచెం లాక్ లాగా వేసేసేయండి. ఇలా ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇక్కడ మీరు ఉక్స్ పట్టి సైడ్ అయితే ఉక్స్ పట్టి సైడ్ కొలత తీసుకోవాలి, కాజాపట్టి సైడ్ అయితే కాజాపట్టి నుంచి కొలత తీసుకోవాలి. ఇది ఉక్స్ పట్టి కాబట్టి ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ కూడా ఉక్స్ పట్టి నుంచే ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసేసుకొని ఇక్కడ కూడా లాక్ అనేది చేసేసేయండి. అంటే ఫస్ట్ కుట్టు అనేది ఇలా వేసేసేయండి. చిన్నగా రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఉక్స్ పట్టి సైడ్ అయితే ఉక్స్ పట్టి సైడ్ కొలత తీసుకోవాలి, కాజాపట్టి సైడ్ అయితే కాజాపట్టి నుంచి కొలత తీసుకోవాలి. ఇది ఉక్స్ పట్టి కాబట్టి ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ కూడా ఉక్స్ పట్టి నుంచే ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసేసుకొని ఇక్కడ కూడా లాక్ అనేది చేసేసేయండి. అంటే ఫస్ట్ కుట్టు అనేది ఇలా వేసేసేయండి. చిన్నగా రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా మీకు స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఉక్సులు నేను ఫస్టే కుట్టేసానండి. మా పాప వీడియో తీయడానికి ఫోన్ తీసేసుకుంది, అందుకోసం అని చెప్పేసి ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఉక్సులు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఉక్సులు కుట్టిన తర్వాత ఎప్పుడు కూడా కొంచెం ఇలా కత్తెరతో కొంచెం లేపాలి వాటిని. లేపకపోతే ఏమవుతుందంటే కాజాలు ఉంటాయి కదండి, కాజాలు అనేటివి త్వరగా ఊడిపోతాయి అన్నట్టు. అందుకే ఉక్సులని కొంచెం కుట్టిన వెంటనే కత్తెరతో కొంచెం లేపినట్టు చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనము పాదమందం డిఫరెన్స్తోని మీకు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు, రెండు లేదా మూడు నాలుగు, మీకు సైడ్ జాయింటింగ్స్ ఎన్ని కుట్లు కావాలో అన్ని వేసేసుకోండి. చూడండి, హ్యాండ్ కుట్టు దగ్గర కూడా మనకి కరెక్ట్గా వచ్చింది. అలాగే వీడియోస్ లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.